హలో అండి, ఈరోజు స్పెషల్ పచ్చి కొబ్బరితో దోశ. అప్పటికప్పుడు ఏ పప్పులు నానపెట్టుకోకుండా మనం ఇన్స్టెంట్గా చేసుకునే దోశ. చాలా స్పాంజీగా, సాఫ్ట్గా, మైల్డ్ స్వీట్తో చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్ రెడ్ చట్నీ అండి, అద్దరిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా వెరైటీగా ఉంటుంది. దీనికోసం బొంబాయి రవ్వ అంటాం చూడండి, ఉప్మా రవ్వ, అదొక కప్ తీసేసుకొని నీళ్లు మునిగే వరకు వేసేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత దీనికి పచ్చి కొబ్బరి అండి, మనం బొంబాయి రవ్వ ఒక కప్ తీసుకున్నాం కదా, సేమ్ ఈక్వల్ క్వాంటిటీలో వన్ కప్ పచ్చి కొబ్బరి తీసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇది చూడండి, ఇది బాగా నానిపోయింది. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో ఇది కూడా వేసేసుకొని పచ్చి కొబ్బరితో పాటు వీటిని గ్రైండ్ చేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ దోశ, నిజంగా నాకు బాగా నచ్చింది. ఏ పని లేకుండా సింపుల్గా ఎప్పుడంటే అప్పుడు దోశ బ్యాటర్ ఇలా ప్రిపేర్ చేసేసుకొని హ్యాపీగా తినొచ్చు. అందులో హెల్దీ కదా, పచ్చి కొబ్బరి అంటే చాలా మంచిది గ్రోయింగ్ కిడ్స్ కూడా. ఇది సేమ్ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో ఉండాలి. దీంట్లో కొంచెం సోడా ఉప్పు వేసాను. మీ దగ్గర ఇన్నో ప్యాకెట్స్ ఉంటే అది కూడా వేసేసుకోవచ్చు. ఇంకా బాగా కలిపేయాలి. మనం ఇది ఏమీ పులియ పెట్టలే కదా, వన్ డే నైట్ మొత్తం పక్కన పెట్టేసి అలా పులిస్తే దోశ బాగా వస్తుంది. బట్ ఇది ఇన్స్టాంట్ దోశ, అప్పటికప్పుడు వేసుకున్నా కూడా సేమ్ అలానే వస్తుంది, ఏం చేంజ్ ఉండదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు దోశ మీకు నచ్చింది అంటే పల్చగానా మందంగా అనేది మీ ఇష్టం. మా చిన్న బాబుకి కొంచెం స్పాంజీ లాగా సాఫ్ట్గా ఉంటే ఇష్టం, మా పెద్దోడికి కొంచెం క్రంచీగా క్రిస్పీగా ఉంటే ఇష్టం. సో నేను వాళ్ళకి తగ్గట్టుగా వేశాను. ఈ దోశ ఉట్టి తింటున్నప్పుడు కూడా ఆ కొబ్బరి ఉంటుంది కదా ఫ్లేవర్, కమ్మగా తీయగా చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చుట్టూ ఆయిల్ వేసేసుకొని కాల్ చేసుకోండి. మామూలుగా పిండి పులియకపోతే డ్రైగా వచ్చి కొంచెం గట్టిగా చపాతి అంటే గట్టిగా వస్తుంది కదా దోశ. బట్ ఇది ఏం అలా ఉండదు. అప్పటికప్పుడు మనం బ్యాటర్ ప్రిపేర్ చేసి వేసుకున్నా కూడా సాఫ్ట్గా స్పాంజీ లాగా చక్కగా ఉంది దోశ మాత్రం. ఇలా మిగతా దోశలన్నీ సేమ్ ఇదే ప్రాసెస్లో వేసేసుకోండి. దీనికి చట్నీ కాంబినేషన్ పల్లీ చట్నీ అంటే రొటీన్ డైలీ చేసుకుంటాము. ఇది కొబ్బరి దోశ కాబట్టి కొబ్బరి చట్నీ అంత బాగోదు. సో దీనికోసం వెరైటీగా రెడ్ చట్నీ అంటే ఆనియన్ టమాటోతో ఒక చట్నీ చూపెడతాను. అది కూడా చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది ఈ దోశకి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ అందరికి బాగా నచ్చుతుంది. ఒక ప్యాన్ తీసేసుకొని ఆయిల్ వేసేసుకొని అందులో కొంచెం జీలకర్ర, అలాగే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసిన వేసేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోండి.
ఇక్కడ మీరు స్పైస్ లెవెల్ని బట్టి డ్రై చిల్లీ యాడ్ చేసేసుకోవాలి. మీకు ఎక్కువ స్పైస్ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసేసుకోండి. ఇవి కొంచెం వేగాక ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసేసి వేసేసుకోండి. ఇది మరీ గోల్డెన్ బ్రౌన్ రావాల్సిన అవసరం లేదు. ఆనియన్ జస్ట్ అలా షాలో ఫ్రై అయితే సరిపోతుంది, లైట్గా వేగితే. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకొని ఇందులోనే పసుపు కూడా వేసేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్కి టూ టమాటోస్ అయితే సరిపోతుంది. ఈ చట్నీ దోశ, ఇడ్లీ దేనికైనా మార్నింగ్ బ్రేక్ఫా బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. రొటీన్గా లేకోకుండా డిఫరెంట్గా ఉంటుంది. టమాటో ఈజీగానే మగ్గిపోతుంది. ఇది నాటి టమాటో కాబట్టి చాలా పుల్లగా ఉంటుంది. మనం ఎక్స్ట్రా ఏ చింతపండు వేయాల్సిన అవసరం లేదు. ఇది చల్లారాక ఈ విధంగా మిక్సీ చేసేసుకోండి. ఆ తర్వాత మీకు పోపు ఇంట్రెస్ట్ ఉంటే పోపు పెట్టేసుకోండి. ఇందులో ఇంగువ వేసి పోపు పెట్టేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎమ్మీ ఎమ్మీగా మన పచ్చి కొబ్బరితో ఇన్స్టాంట్ దోశ రెడీ. చూడండి ఎంత సాఫ్ట్గా స్పాంజీ లాగా ఉందో దోశ. మళ్ళీ మైల్డ్ స్వీట్ కూడా ఉంటుంది, తింటూ ఉంటే భలే అనిపించింది. మీలో ఎవరైనా ఇంతకుముందు ఇలా పచ్చి కొబ్బరితో దోశ ట్రై చేశారా? చేస్తే నాకు కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. మా కిడ్స్ మాత్రం బాగా ఎంజాయ్ చేశారు. మా చెర్రీకి బాగా నచ్చింది దోశ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.